రైల్వే కోడూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గోశాల దేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు రైల్వే కోడూరు అంబేద్కర్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఎందుకంటే పద్దెనిమిదో తేదీ పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాగా పిలువబడిన ఒక కేంద్ర మంత్రి ఈ భారతదేశం కాదు యావత్ దేశ ప్రజలు ఒక దేవుడిగా కొలుచుకుంటే అంబేద్కర్ను అతను అవమానపరచడం చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఈరోజు నువ్వు హోంశాఖ మంత్రిగా ఉన్నావంటే రాజ్యాంగం పెట్టిన భిక్షతోను ఈరోజు కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నావు. ఖబర్దార్ బీజేపీ నాయకులు, మీరు గాన అంబేద్కర్ గానీ ఆయన ఆశయాల జోలికైనా వస్తే దేశవ్యాప్తంగా బీసీ ఎస్సీ బీసీ మైనార్టీలము దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపడతాం. ఎందుకంటే మాకు ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మేము, ఎందుకంటే మేము తల్లిదండ్రులు చూసాము కానీ మాకు దేవుడు అంటే మాకు ఎవరు తెలీదు. మేము దేవుడు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గా కొలుచుకునే వ్యక్తులం మేము. అలాగని అన్ని మతాలను కూడా మేము గౌరవిస్తాం. మీరు కూడా చట్టసభల్లో మీరు ఖచ్చితంగా పార్లమెంటులో బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే మేము దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగనే ఎస్సీ బీసీ మైనార్టీలు దళిత సంఘాలు కలుపుకొని మిమ్మల్ని భర్తం చేసేదాకా మేము నిద్రపోమని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.